హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. కొన్నిసార్లు మీ ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చినా సరే ఈ ఆరుగురిని అస్సలు సహాయం కోరకండి. ఎందుకంటే మీ ప్రాణాల కన్నా వాళ్ళు వాళ్ళ అవసరాలే ముఖ్యంగా భావిస్తారు. ఇంతకీ ప్రాణం కన్నా అవసరాలే ఎక్కువ అనుకుంటున్న వ్యక్తులు కూడా ఉంటారా? ప్రాణం అంటే కూడా భయం లేకుండా పోయింది. మీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు ఉన్నా కొంతమంది మీద ఆశలు పెట్టుకొని జీవిస్తుంటారు. వాళ్ళు వచ్చి మీకేదో సహాయం చేస్తారని ఆశిస్తుంటారు. కొందరు మీకు తప్పక సహాయం చేయొచ్చు. కానీ ఈ ఆరుగురు మాత్రం మీ ప్రాణం మీదికి వచ్చినా సహాయం చేయని పాపాత్ములు. వీరి నుంచి సహాయం కోరడం మీ మూర్ఖత్వం. అందులో మొదటివారు బజారు వేశ్య. బజారులో బతికే వేశ్యకు జాలి, దయ ఇలాంటివి ఏమీ ఉండవు. తన పని మాత్రమే ముఖ్యం. ఇతరుల కష్టాలు, బాధలు ఇవేవి తనకు అవసరం లేదు. వేశ్యకు ధనమే ప్రధానం. సాటి మనిషి మీద భావోద్వేగాలు అస్సలు ఉండవు. ఎప్పుడూ తన స్వార్థం కోసమే జీవిస్తుంది. కాబట్టి వేశ్య నుండి ఎలాంటి సహాయాన్ని ఆశించకండి. ఇక రెండవ వ్యక్తి దొంగ. దొంగకు దొంగతనం చేయడమే ప్రధాన వృత్తి. తను చేసే దొంగతనం వల్ల ఎవరు ఎంత బాధపడ్డా, ఎవరికి ఎంత నష్టం వచ్చినా అతనికి అనవసరం. మంచితనం, నీతి, ధర్మం, దయ లాంటివి దొంగకు అస్సలు అచ్చురాని పదాలు. దొంగ ధనం కోసం ఏమైనా చేస్తాడు. చివరికి ప్రాణం కూడా తీయడానికి వెనకాడడు. కాబట్టి దొంగ నుంచి మీరు ఎలాంటి సహాయాన్ని అడగకండి. మూడవ వ్యక్తి మహారాజు. రాజులు ప్రజల వ్యక్తిగత విషయాలను అస్సలు పట్టించుకోరు. తీర్పును బట్టి న్యాయాన్ని ప్రకటిస్తాడు. రాజు ఎప్పుడు కూడా మనసుతో కాకుండా తన తలతో నిర్ణయాలు తీసుకుంటాడు. జాలి, దయ ప్రజల మీద చూపిస్తూ పోతే అతను రాజ్యాన్ని పాలించలేడు. కాబట్టి రాజు నుండి న్యాయాన్ని మాత్రమే ఆశించాలి, కానీ జాలి, దయ లాంటివి ఆశించరాదు. నాలుగవ వ్యక్తి యమధర్మరాజు. యముడికి ప్రజల బాధలతో అవసరం లేదు. ప్రాణాలు తీయడమే అతనికి తెలిసిన విద్య. యముడికి తన కర్తవ్యం తప్ప ఏమీ గుర్తుండవు. ఎవరి జీవితం అయితే ముగుస్తుందో అతని ప్రాణాలను కరెక్ట్ టైంకి తీయడమే తెలుసు. ప్రాణం తీసే సమయంలో అతను ధనికుడా పేదవాడా అనే వ్యత్యాసం చూడడు. కాబట్టి ప్రాణాలు తీసే యముడి నుండి సహాయం కోరడం మూర్ఖత్వం అవుతుంది. ఐదవది భిక్షగాడు. భిక్షగాడు ఎప్పుడూ తన కడుపు నింపుకోవడానికే ప్రాధాన్యత ఇస్తాడు. తన అవసరాల గురించే ఆలోచిస్తాడు. ఎవరు ఎలా బాధపడ్డా అతనికి అనవసరం. బాధలు అతనికి కొత్తేమీ కావు. కష్టాలు పడుతూనే ఉన్నాడు. ఇల్లిల్లు తిరిగి భిక్షమెత్తుకొని బ్రతుకుతాడు. కాబట్టి అతనికి అన్ని కష్టాలు తెలుసు. కానీ తనకు ఏమీ లేని రోజుల్లో ఎవరూ తనకు సహాయం చేయలేదని, అందుకే ఇలా భిక్షమెత్తుకొని బ్రతుకుతున్నాను అని ఎవరికీ సహాయం చేయకూడదని నిర్ణయించుకుంటాడు. కాబట్టి భిక్షగాడిని మాత్రం సహాయం అడగకండి.
ఇక చివరిది ఆరవది, మతి స్థిమితం లేని వాళ్ళు. కొందరు బ్రతికి ఉన్నా లేనట్లే, ప్రాణం ఉన్నా జీవచ్ఛవంలా ఉంటారు. అలాంటి వారు పైకి బానే ఉంటారు, కానీ వారికి మైండ్ పని చేయదు. ఎవరితో ఎలా ఉంటారో, ఎలా మాట్లాడతారో వారికే తెలియదు. అన్నీ కరెక్ట్ ఉండి కూడా పిచ్చోళ్ళలాగా ప్రవర్తిస్తుంటారు. మతి స్థిమితం లేని వాళ్ళు ఇలా ఉండడం తప్పేమీ కాదు. కాబట్టి ఇలా మతి స్థిమితం లేని వాళ్ళను సహాయం చేయమని అస్సలు అడగవద్దు. మీ జీవితంలో ఈ ఆరుగురిని మాత్రం సహాయం కోసం అర్జించవద్దు. మిత్రులారా, ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి కొత్త వారైతే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.